కాంప్లెక్స్ సమావేశానికి విచ్చేసినటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ కూడా ముందుగా హృదయపూర్వక నమస్కారాలు. పెద్దలందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తూ, తెలుగులో ఉన్నటువంటి విశిష్టమైన ప్రక్రియల్లో మనస్సును రంజింపజేసేది, నిత్యం మరలా మరలా వినాలి తెలుసుకోవాలనేటువంటి ఆసక్తిని రేకెత్తించేది అష్టావధానం. దీని గురించి మీరు విని ఉంటారు, అక్కడక్కడ చూచి ఉంటారు టీవీల్లో అలా. అష్టావధానం అంటే ఒక వ్యక్తి, ఒక పండితుడు ఏకకాలంలో ఒకే సమయంలో ఎనిమిది అంశాల మీద దృష్టి సారించి వాళ్ళు అడిగినటువంటి సమస్యారూపమైన ప్రశ్నలని పద్య రూపంలో చమత్కారభరితంగా పూర్తి చేస్తూ సభను రంజింపజేసే ప్రక్రియ అష్టావధానం. ఇందులో ప్రధానంగా ఎనిమిది అంశాలు ఉంటాయి. పూర్వం ఉన్న అంశాలకి ఇప్పటికీ కొంచెం మార్పు ఉన్నప్పటికీ నేటి కాలపు పరిస్థితులకు అనుగుణంగా కొన్ని మార్చుకొని ఒక ఎనిమిది అంశాలు జోడించడం జరిగింది. అసలు ఈ అష్టావధానం అనే ప్రక్రియను మొట్టమొదటిగా మన తెలుగు నాట ఆంధ్రదేశంలో మొట్టమొదటిగా దీన్ని ఇలా ఉంటుంది ఈ ప్రక్రియ అని పరిచయం చేసింది, ప్రాచుర్యంలోకి తెచ్చినటువంటి మహనీయులు తిరుపతి వెంకట కవులు. తిరుపతి వెంకట కవులు అంటే వాళ్ళిద్దరు పండితులు. ఒకరు దివాకర్ల తిరుపతి శాస్త్రి, సంస్కృత పండితులు, రెండు చెళ్ళపిళ్ళ వెంకట శాస్త్రి. వీళ్ళిద్దరినీ కలిపి ఇంటి పేరు పక్కన పెట్టి దివాకర్ల తిరుపతి శాస్త్రిలో ఉన్న తిరుపతి, చెళ్ళపిళ్ళ వెంకట శాస్త్రిలో ఉన్న వెంకట, ఈ రెండు కలుపుకుంటూ తిరుపతి వెంకట కవులు అని జంట కవులుగా పేరుంది. ఎన్నో సంస్కృత తెలుగు గ్రంథాలు రచించి పాండవోద్యోగ విజయాలు, చెల్లియో చెల్లకో అలాంటి ఎన్నెన్నో, బావా ఎప్పుడు వచ్చి తీవు ఇలాంటి ప్రాచుర్యం పొందిన ఎన్నో పద్యాలతో కూడినటువంటి పాండవోద్యోగ విజయాల నాటకాన్ని రాసి ప్రదర్శించినటువంటి మహనీయులు. ఎన్నెన్నో జమీందారీ ఆస్థానాల్లో తమ పాండిత్యంతో జనం మెప్పుని పొందినటువంటి కవి పండితులు తిరుపతి వెంకట కవులు. వాళ్ళ ద్వారా ప్రాచుర్యం పొందిన అష్టావధానంలో ఉండేటువంటి ఎనిమిది అంశాలు ఏమిటి, వాటిల్లో ఉన్నటువంటి ఒక అంశం గురించి నేను ఇవాళ వివరించే ప్రయత్నం చేస్తాను పద్యాల రూపంలో, చాలా తక్కువ సమయంలో. మళ్ళీ తర్వాత కార్యక్రమం ఉందన్నారు, ఇప్పటికే ఆలస్యం అయిపోయింది. ఇందులో మొత్తం ఒక అవధాని ఉంటారు పండితుడు, ఎనిమిది మంది పృచ్ఛకులు ఉంటారు అడిగేవాళ్ళు. ఈ ఎనిమిది మంది ఎవరెవరు ఏ అంశం గురించి అడుగుతారంటే, ఒకరు వర్ణన, ఏదో ఒక అంశాన్ని ఇచ్చి దాన్ని వాళ్ళు కోరిన ఛందస్సులో కోరిన అంశంలో, ఒక మహాభారతమో ఒక రామాయణమో ఆ అంశ అందులో ఒక అంశాన్ని ఇచ్చి ఈ అంశం గురించి, ఒక ద్రౌపది వస్త్రాభరణం వస్త్రాపహరణం దీని గురించి మాకు మహాభారత కథలో ఉత్పలమాల పద్యంలో చెప్పండి అని ఒక విషయాన్ని వర్ణించమంటారు. అట్లా ఏదో ఒక విషయాన్ని ఇచ్చి వర్ణించమనడం వర్ణన. రెండవది సమస్యాపూరణం. ఒక అంశం ఇస్తారు, అది చూడటానికి వినడానికి లోక విరుద్ధంగా ఉంటుంది. ఇదేంటి ఇలా ఉంటుందా, ఇలా ఉండదు కదా, ఇది సమాజంలో వినదగ్గది కా అనిపించట్లేదే. ఎలా అంటే హనుమంతుడు సీతమ్మను పెళ్ళాడాడు, ఇలా ఉంటాయి సమస్యలు. దాన్ని తెలివిగా పండితుడు తన యొక్క తెలివితేటలతో పద్యం రూపంలో పూర్తి చేస్తాడు. ఇది సమస్యాపూరణం. మూడవది దత్తపది. ఓ నాలుగు పదాలు ఇస్తారు. ఈ నాలుగు పదాలని ఏదో ఒక మహాభారతమో రామాయణమో లేదా మన సమాజంలో ఉన్న అంశమో ఇచ్చి నచ్చినటువంటి పద్యంలో పూర్తి చేయమని అడుగుతాడు పృచ్ఛకుడు. అలా ఇవ్వబడిన పదములతో పూర్తి చేయబడేటువంటి పద్యం దత్తపది. నాలుగవది నిషిద్ధాక్షరి. ఒక అంశాన్ని ఇచ్చి మీ ఇష్టం వచ్చిన ఛందస్సులో చెప్పమని చెప్తారు. ఆ పద్యాన్ని ఎత్తుకొని ఒక పదాన్ని మొదలు పెడుతూనే ఆ పదం ఫలాందయ్యి ఉంటుంది అని ఊహించి మొదటి అక్షరాన్ని నిషేధం అంటాడు యువతల పృచ్ఛకుడు. అప్పుడు ఆ పదంతో కాకుండా వేరే పదంతో మొదలుపెట్టి చెప్పాలి. అలా అడుగడుగున అక్షరాన్ని నిషేధిస్తూ చెప్పుకుంటూ పోయే పద్ధతి నిషిద్ధాక్షరి. తర్వాత వ్యస్తాక్షరి లేదా న్యస్తాక్షరి. వ్యస్తాక్షరి అంటే అక్షరాలను తారుమారు చేసి చీటీల్లో పెట్టి అప్పుడొకటి అప్పుడొకటి ఆయన చెప్తున్నప్పుడు ఆయన ఏకాగ్రతను చెడగొడుతూ అక్షరాలు ఇస్తారన్నమాట. ఆ అక్షరాలన్నింటినీ ఆర్డర్లో క్రమంలో గుర్తుపెట్టుకొని అవన్నింటినీ చిట్ట చివరిలో పూర్తి చేసి చెప్పాలి. ఇది వ్యస్తాక్షరి. లేదా ఒక్కొక్కసారి దాని బదులుగా న్యస్తాక్షరి అనే అంశం ఇస్తారు. అంటే హనుమంతుడు అనే ఐదు అక్షరాలని హ ను మం తు డు ఈ ఐదు అక్షరాలని పెదగంజాల్లో ఉన్న జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల వాతావరణం ఎలా ఉందో వర్ణించండి అని చెప్తూ ఉత్పలమాలలో పదో అక్షరంగా హ మొదటి పాదంలో, రెండవ పాదంలో ఎనిమిదో అక్షరంగా ఫలానా అని అక్షరాలను అక్కడక్కడక్కడ పెట్టి ఇలా నాకు ఈ అక్షరాలు ఉండాలి, పద్యం పూర్తి కావాలి, నేను కోరిన భావం ఉండాలి, ఇలా ఇచ్చేది న్యస్తాక్షరి, ఉంచబడిన అక్షరములతో పద్యం పూర్తి చేయడం. తర్వాత ఆసువు, ఏదో ఒక సమకాలీన అంశాన్ని ఇచ్చి అప్పటికప్పుడు పద్యం రూపంలో పూర్తి చేయమనడం ఆసు పద్యం. దీనికి కవికి చాలా వేగంగా చాలా చక్కగా ఎదుటివారి మనసును ఆకట్టుకునేటట్టుగా పద్యాన్ని పూర్తి చేసేటువంటి ధారణాశక్తి, ఛందోశక్తి ఉండాలి. ఇది ఆసు పద్యం. ఏడవది అప్రస్తుత ప్రసంగం. ఇతనేంటంటే ఒక అతను ఉంటాడు పృచ్ఛకుడు. ఈయన ఏదో ఆలోచించి పద్యం చెప్పబోతూ ఉంటే మధ్యలో అడ్డుపడతాడు. అయ్యా ఒక్క నిమిషం ఆగండి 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 అని అడ్డుపడి తనేదో ఒక అవసరం లేని, ఈ మధ్య చంద్రబాబు గారు మనకి డిఏ ఇస్తానన్నాడు, ఇస్తారంటారా, ఇట్లా ఏదో ఒకటి అనవసరమైనటువంటి ప్రసంగం చేసి ఏకాగ్రతను చెడగొడుతూ ఉంటే దాన్ని ఆయన మళ్ళీ రాజకీయాల వైపు జోలికి తీసుకెళ్లకుండా కాంట్రవర్సీ కాకుండా చాలా తెలివిగా నవ్విస్తూ చెప్పగలగాలి. అది అప్రస్తుత ప్రసంగం. చిట్ట చివరిది యాంత్రిక గణం లేదా పుష్పాగణం. అంటే ఒక బ్లాక్ బోర్డ్ మీద గడులు వేసి ఏ మూలలు కూడినా నాకు ఫలానా అంకె రావాలి, ఇంత సంఖ్య రావాలి, అడ్డగడులు కూడినా నిలువు గడులు కూడినా అనేది వాళ్ళు కోరుతుంటారు. నాకు ఫలానా చోట ఇన్నో గడిలో చెప్పండి, ఐదో నిలువు గడిలో మూడవ పెట్టెలో ఇంత అని చెప్తాడు. అదంతా మొత్తం క్యాలిక్యులేట్ చేసుకుని ఎటు చూసినా కూడా వచ్చేట్టుగా చెప్పడం యాంత్రిక గణనం. మొత్తం ఇలా ఎనిమిది అంశాలు ఉంటాయి. ఇందులో ఒక అంశం గురించి నేను జస్ట్ ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను, వివరించే ప్రయత్నం చేస్తాను. అందులో సమస్యాపూరణం.
ఉదాహరణకి ఎలుకలు తమ కలుగులోనికి ఏనుగు నీడ్చను. ఎలుకలట తమ కన్నంలోకి ఏనుగును తీసుకెళ్లి పెట్టాయట. ఏనుగు భారీ శరీరం, దాని ఒళ్ళు పట్టాలంటే ఈ గది చాలదు, దీన్ని పగలగొట్టాలి గోడ, ఎందుకంటే పెద్ద శరీరంతో ఉంటుంది. అలాంటి దాన్ని ఎలుకలు కొన్ని పట్టుకుపోయి తీసుకెళ్లి తమ కన్నంలో పెట్టుకున్నాడు. ఎలా సాధ్యం? ఇది వినడానికే ఇబ్బందిగా ఉంది. దీన్ని తెలివిగా ఒక కవి ఇలా పూర్తి చేశాడు. ఇలలో ఇద్దరు రాజులు, ఇలలో ఇద్దరు రాజులు మలయుచు చదరంగమాడి మాపటి వేళం బలమెత్తి కట్టమరచిన, మాపటి వేళం బలము ఎత్తి కట్టమరచిన ఎలుకలు తమ కలుగులోనికి ఏనుగు నీక్షన్. ఇద్దరు రాజులట చదరంగం ఆడుతున్నారట. చదరంగం ఆడుతూ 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 చీకటి పడిపోయిందని ఎక్కడి సైన్యాన్ని అక్కడ అక్కడ ఉండే పాములు, పావులు అంటాం కదా, వాటిని వదిలేసి వెళ్ళిపోయారు. ఇంకా అబ్బా ఏం మామూలుగా అయితే మనం ఏం చేస్తాం, పిల్లలు ఆడుకున్న తర్వాత వాటన్నిటి కట్టేసి మళ్ళీ భద్రంగా పెట్టుకొని పోతారు ఒక డబ్బాలోనే ఎక్కడో చోట మడత పెట్టేసి చెస్ బోర్డుని.
పెట్టెలో వేసుకుంటాం.
కానీ వాళ్ళు రాజులు కదా, అబ్బా ఏముందిలే అని అక్కడ పడేసి వెళ్ళిపోయారు. ఎలుకలు సహజంగా రాత్రి అయితే బయటికి ఆహారం కోసం వస్తాయి. అలా వచ్చి ఆహారాన్ని వెతుక్కుంటూ వెతుక్కుంటూ వచ్చి ఇదేదో భలే ఉంది అని లటక్కన నోటికి గరుచుకుని తీసుకువెళ్ళి కన్నంలో పెట్టుకున్న ఏనుగు లాంటి ఆకారం ఉన్న బొమ్మని, ఆ పానుని, అంతే తప్ప నిజమైనటువంటి ఏనుగు కాదు.
ఆ ఏనుగుని
దీన్ని కవి అవును ఏనుగుని తీసుకెళ్లి ఎలుకలు కన్నంలో పెట్టుకున్నాయి, అయితే అది ఏనుగంటే చదరంగం ఆడుతూ మర్చిపోయబడినటువంటి పానుల్లో ఒక ఏనుగు బొమ్మని అని కవి చమత్కారంగా చెప్పాడు. తర్వాత ఇంకొకటి చెప్తాను. రాధేయుడు నందినెక్కి రావణు గెలిచన్. రాధేయుడు నందినెక్కి రావణు గెలిచన్. రాధేయుడు అంటే రాధాదేవి కుమారుడుగా లోకంలో ప్రసిద్ధమైనటువంటి వీరుడు కర్ణుడు. యోధుడు అంటే పరాక్రమవంతుడు. రాధేయుడు నందినెక్కి, నందినెక్కేదెవరు? వృషభాన్ని ఎక్కేదెవరు? శివుడు. కర్ణుడట నందినెక్కట రావణుడు గెలిచను.
రావణాసురుడు, రాముడు,
త్రేతాయుగంలో ఉన్న రావణాసురుడు. కర్ణుడేమో ద్వాపర యుగం వాడు, మహాభారత కాలం నాటి వాడు. దానికి ముందున్న యుగంలో ఉన్న రావణాసురుణ్ణి శివుడి వాహనమైన నందినెక్కి గెలిచాట. ఎలా? ఇది కూడా లోక విరుద్ధంగా ఉంది. ఈ సమస్యని కవి ఇలా పూర్తి చేశాడు. యోధెవ్వడు కురుబలమున, యోధెవ్వడు కురుబలమున మాధవసఖుడు ఏమి ఎక్కి మరి తిరుగాడు, మాధవసఖుడు ఏమి ఎక్కి మరి తిరుగాడు. సాధించే యోధుడు ఎవ్వరి, సాధించే రాముడెవ్వరి. ఈ మూడు పాదాలని క్రిందున్నటువంటి నాలుగో పాదంలో ఉన్న పదాలని ముక్కలు చేసుకుని మొదటి పాదానికి మొదటి పదం, రెండో పాదానికి రెండో పదం, మూడో పాదానికి మూడో పదాన్ని కలుపుకుంటే అర్థం వస్తుంది. ఒక్కసారి చూద్దాం. రాధేయుడు నందినెక్కి రావణు గెలిచాను. రాధేయుడు కర్ణుడు. మొదటి పాదం యోధెవ్వడు కురుబలమునా, కౌరవ సైన్యంలో నిజమైన గొప్ప వీరుడు ఎవడయ్యా?
పులిగా
రాధేయుడు. చివరి పాదంలో మొదటి పదం. రెండవది, మాధవ సఖుడు ఏమి ఎక్కి మరి తిరుగాడు. మాధవుడు విష్ణుమూర్తి, సఖుడు మిత్రుడు. విష్ణుమూర్తి శివుడు మంచి మిత్రుడు. మనమే కానీ వైష్ణవం శైవం అని ఏదో కొట్టుకున్నారని చెప్పుకుంటాం. ఇప్పటికీ అలాంటి మతాల ప్రాబల్యం గొడవ జరుగుతూ ఉన్నాయేమో కానీ మాధవ సఖుడైనటువంటి శివుడు ఏమి ఎక్కి మరి తిరుగాడు, దేన్ని ఎక్కి తిరుగుతూ ఉంటాడు? నందినెక్కి. నాలుగో పాదంలో రెండవ పదం. సాధించే రాముడు ఎవ్వరి? రాముడు ఎవరిని యుద్ధంలో సాధించాడు, గెలిచాడు?
రావణుడు.
రావణు గెలిచన్. దీన్ని క్రమాలంకారము అంటారు. ఒక్కొక్క పాదానికి నాలుగో పదంలో ఉన్న ఒక్కొక్క పదాన్ని జవాబుగా చేసి చెప్పడాన్ని క్రమాలంకారం అంటారు. కవి క్రమాలంకారం ద్వారా ఈ సమస్యను పూర్తి చేశాడు. ఇంకొకటి చెప్పేసి ముగిస్తాను, సమయం కాలాతీతం అయిపోతుంది. కప్పను గని ఫణివరుండు గడగడ వణికెన్. కప్పను చూసట పాముల రాజు గడగడ వణికిపోయాట. ఎలా సాధ్యం? సహజంగా పామును చూసి కప్ప ఓఎం ఎక్కడ మింగేస్తుందని పరిగెత్తుకుంటూ పారిపోతుంది. కానీ కప్పను చూసి పాముల రాజు గడగడ వణికింది. ఎలా అంటే, కుప్పలు కావలిగాయగా కుప్పలు కావలిగాయగా చప్పుడగుచు వచ్చెడి శీఘ్రగతిన్ వచ్చెడి. క్షమించాలి, కుప్పలు కావలిగాయగా చెప్పులు కర్రయును పూని శీఘ్రగతింతా చప్పుడగుచు వచ్చెడి వెంకప్పనుగని ఫణివరుండు గడగడ వణికెన్. అయ్యా, కప్పను చూసి కాదు పాముల రాజు వణికింది.
వెంకప్పను వెంకప్పను.
రాత్రిపూట వరి కుప్పల్ని కాపలాగాయటానికి చెప్పులు కర్ర ఇవన్నీ ధరించి నేల మీద శబ్దం చేసుకుంటూ పూర్వకాల కర్రకు పైన మువ్వలు ఉంటాయి, అలా కొడుతూ ఉంటే ఓయమ్మ ఎవడో వస్తున్నాడు చెప్పి టక్కన ఎక్కడెక్కడ జారుకుంటాయి తేళ్లు కప్పలు పాములు అని జారుకుంటాయి. ఆ శబ్దాన్ని విని వీడెవడో వస్తున్నాడు రోయ్, వెంకప్ప వస్తున్నాడు, అడుగు కాపలా గాయడం చేతిలో కర్ర ఉంది బాధేస్తాడు అని పాముల రాజు గడగడ వణికి పారిపోయాడు అని కప్ప అనే పదాన్ని వేం అనే ఒక అక్షరాన్ని జోడించడం ద్వారా వెంకప్పను గని ఫణివరుండు గడగడ వణికి సమస్యాపూరణం. ఇలా మనస్సుకు ఆహ్లాదంగా ఉండటం కోసం పాటలు వింటూ ఉంటాం. అలాగే తెలుగులో ఉన్నటువంటి సాహితీ ప్రక్రియలో ఒకటైన అష్టావధానం చాలా అద్భుతంగా ఉంటుంది. మీరు ఎప్పుడైనా అష్టావధానానికి సంబంధించిన పుస్తకాలు కానీ ఎక్కడైనా ప్రోగ్రాం, మనకు ప్రకాశం జిల్లాలో ఉమ్మడి ప్రకాశం జిల్లాలో ఇప్పటికీ మూడు వందలకు పైగా అష్టావధానాలు చేసిన మహానుభావుడు, ఇటీవలే వంద మందితో అవధానం చేసినటువంటి వ్యక్తి నారాయణం బాలసుబ్రహ్మణ్యం గారు, తెలుగు పండితులు, అద్దంకిలో ఉంటారు, సరస్వతి పుత్రులు, మనకు దగ్గరలో ఉండటం గొప్ప విషయం. ఎప్పుడు